T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వైఎస్ జగన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాజీ పిసిసి అధ్యక్షులు సాకే శైలజనాథ్ గారు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఆ వైసీపీ పార్టీ మన నియోజకవర్గంలో బలోపేతమైన బలోపేతమైన బలోపేతమవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. పార్టీ కార్యకర్తల్లో కానీ, వైసీపీ కార్యకర్తల్లో కానీ, అభిమానుల్లో కానీ ఈరోజు ఆనందం ఆనందం అనేది కేరింతలు కొడతా ఉంది. ఈరోజు మండల కేంద్రంలో కూడా మేము టపాకాయలు కలిసి ఈరోజు కార్యకర్తల మందరం కూడా ఆనందం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. సింగనమల నియోజకవర్గంలో సాకే శైలజానాథ్ గారు పార్టీలో చేరడం వల్ల ఈరోజు వైసీపీ పార్టీ బలోపేతమవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ స్థానిక నాయకులు, వైసీపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరినీ కలుపుకొని పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఈ సింగనమల నియోజకవర్గంలో జెండాను ఎగురవేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ గతంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలతో కలిసి మేము పనిచేస్తాం, వాళ్ళ అడుగుజాడల్లో నడిచి పార్టీని మా వంతుగా మేము సహకరిస్తామని చెప్పేసి అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా గతంలో మన శైలజానాథ్ గారు ఎమ్మెల్యేగా, విప్పుగా, మంత్రిగా పనిచేయడం జరిగింది. రెండు వేల కోట్ల నిధులతో ఈ నియోజకవర్గంలో అనేక రోడ్లు, అనేక స్కూళ్ళు, అనేకమైనటువంటి తర్వాత ఎక్కడ చూసినా ఏమడిగితే రెండు వేల కోట్లతో రెండు వేల కోట్లతో అత్యధిక నిధులు తీసుకొచ్చినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది సింగనమల నియోజకవర్గంలే. ఒక్కసారి ప్రజలందరికీ తెలుసు, గతంలో ముందు చూసుకునే ఈ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి అంత అభివృద్ధి ఎప్పుడు జరగలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన వైదొలిగి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కూడా ఆ విధంగానే కుంటుపడిపోయింది. ఒక పనిచేసే ఒక వ్యక్తి, ఒక దమ్మున్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ దళిత నాయకుల్లో ఈయనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి మరొక్కరు లేరు. కాబట్టి ఈరోజు వైసీపీలో చేరడం అనేది పార్టీ పూర్తిగా బలోపేతమవుతుంది, నియోజకవర్గంలో కూడా పూర్తి బలోపేతమవుతుందని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ సింగనమల నియోజకవర్గంలో విస్తృత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, ఈ ప్రజా ఈ ప్రజల సమస్యలు పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి శైలజానాథ్ గారు. అందుకోసమనే ఇప్పుడు మనం ఈ పార్టీలోకి శైలజానాథ్ చేరడం వలన పూర్తి బలోపేతమై రేపు భవిష్యత్తులో మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ సింగనమల నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి మేము అందరినీ కోరుతా ఉన్నాం. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చే ఆ, ఎన్నికల్లో వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ మనం వైసీపీ పార్టీని సమర్థించి వైసీపీ పార్టీకి పూర్తిగా పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతూ, మా శైలజానాథ్ గారు ఈ పార్టీలకు రావడం అనేది కార్యకర్తలుగా మేము చాలా ఆనందపడతా ఉన్నాం. ఎందుకంటే ఆయన మేము చాలా రోజుల నుంచి ఇదే కోరుకున్నాం. ఈరోజు మా యొక్క కోరిక మేరకు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి మేము చాలా సంతోషపడుతున్నాం. భవిష్యత్తులో మరింత నిధులు తీ- మ- ఇక్కడ పార్టీగా ప- పనిచేసి మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి ఖచ్చితంగా ఆయన కృషి చేస్తారని చెప్పేసి చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
శైలజానాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. శైలజానాథ్ గారి నాయకత్వం, శైలజానాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. శైలజానాథ్ గారి నాయకత్వం, శైలజానాథ్ గారి నాయకత్వం. శైలజానాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. శైలజానాథ్ గారి నాయకత్వం, శైలజానాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. శైలజానాథ్ గారి నాయకత్వం, శైలజానాథ్ గారి నాయకత్వం.